ఈ రోజుల్లో దేవుని నమ్ముకునేవారు రెండు రకాలుగా మనం చూడవచ్చు. మొదటి రకం పుట్టుక నుండి మరణం వరకు దేవుని ద్వారా ఈ జీవితానికి సంబంధించిన మేలులను పొందుకునేవారు. రెండవ రకం ఈ జీవితం దేవుడిచ్చాడని గుర్తెరిగి ఈ జీవితంలో దేవుడు కలిగించిన మేలులను పొందుకుంటూ మాత్రమే కాక ఆయన కార్యక్రమాలలో పాలు పంపులు పొందుకుంటూ, అంటే సువార్తలోను, పరిచర్యలోను, సంఘ కార్యక్రమాలలోను, ఇలా దేవునికి సంబంధించిన కార్యక్రమాలలో తమ ధనాన్ని, తమ కాలాన్ని, తమ బ్రతుకును పణంగా పెట్టి పాలు పంపులు పొందేవారు. దేవునికి వారి జీవితాలను సమర్పించుకునేవారు. మొదటి రకం పొందుకునేవారు కాబట్టి వారికి ఈ లోకంలో ఉన్నవన్నీ దేవుడు ఆయనే ఇవ్వగలడని నమ్మారు కాబట్టి దేవుడు ఇస్తాడు. అయితే వారికి పరలోకం మాత్రం ఇవ్వడు. ఇక రెండో రకమైన పద్ధతి కలిగిన వారికి మాత్రం దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు అన్నిటినీ పోగొట్టుకుంటున్నారు, అన్నిటినీ సమర్పించుకుంటున్నారు, అన్ని విషయాలలో దేవునికి దగ్గరగా ఉంటున్నారు కాబట్టి వారికి దేవుడు పరలోకం ఇస్తాడు. ఇది కేవలం విశ్వాసులకు మాత్రమే కాక దైవజనులకు కూడా వర్తిస్తుంది.